ఎన్నికల్లో పాల్గొనే సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవాలని జిల్లా కలెక్టర్ శివశంకర్ విజ్ఞప్తి చేశారు. నరసరావుపేట, సత్తెనపల్లి తదితర పట్టణాల్లో ఆదివారం ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ కేంద్రాలను ఆయన పరిశీలించారు. సిబ్బంది ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించామన్నారు. వారికి కేటాయించిన రోజు కుదరకపోయినా మిగతా మూడు రోజుల్లో పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవాలని సూచించారు.
అయిపోయిన తర్వాత అప్పుడు ఎలక్షన్ ఏజెంట్స్ are candidates వారి సమక్షంలోనూ అంతా క్లోజ్ చేసి దానిని స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరుగుతుంది అనమాట. ఇంకొక పల్నాడు జిల్లాలో ఉన్న ఈ సిబ్బంది ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ అర్హులు ఉన్నారో వారందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఏ రోజు ఇచ్చామో ఆ రోజే రా వచ్చి ఓటు వేయాలని కాదు. ఈ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖుల్లో ఏ ఈ మూడు నాలుగు రోజుల్లో కూడా ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ సెంటర్స్ ఉంటూనే ఉంటాయి. సో మీరు ఈ రోజు వీలు కాకపోయినా సరే ఈ మిగిలిన మూడు రోజుల్లో కూడా వచ్చి ఓటు వినియోగించుకోవచ్చు. దీనికోసం ఒక హెల్ప్ డెస్క్ కూడా మనం ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. మీకు ఏదైనా డౌట్ ఉంటే తక్షణం ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే అక్కడ మీకు ఏదైనా సందేహం కానీ ఏదైనా డౌట్ కానీ ఉంటే ఆ హెల్ప్ డెస్క్ ద్వారా.